సో మరి ఆ తాలూకా అని పెట్టారు కదా, ఆ తాలూకాలో ఉపేంద్ర గారిని పెట్టారు. ఆ ప్లేస్ లో అది పవర్ స్టార్ గారి క్యారెక్టర్ అని చెప్పి తెలిస్తే ఫ్యాన్స్ కి ఎలా ఉంటది అంటారు?
సినిమా ఒక రేంజ్ లో వెళ్ళింది.
ఉమ్,
అందులో కథ లేకపోయినా కటౌట్ పవన్ కళ్యాణ్ గారిది కదా, ఫ్యాన్స్ ఇష్టపడేస్తారు.
ఉమ్, ఉమ్. సూపర్.
ఒకవేళ బాలయ్య బాబు కటౌట్ పెడితే ఎలా ఉంటుంది? భారీగా ఉంటుంది.
బాలయ్య బాబు
మ్యాన్షన్ హౌస్ బాటిల్ తీసుకుని.
ఆంధ్ర కింగ్ అయితే ఈ రోజు నాకు తెలిసి బాలయ్య బాబు గారు, నందమూరి బాలయ్య బాబు గారు ఈరోజు ఆంధ్ర కింగ్.
అవును. హ్మ్.
కింగ్ అని బిర్యానీ.
ఆయన ఈరోజు వరుస హిట్లు, వరుసగా నాలుగు సూపర్ డూపర్ హిట్లు కొట్టారు.
హ్మ్. హ్మ్.
అలాగే రీసెంట్గా రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మభూషణ్ అవార్డు తీసుకున్నారు.
హ్మ్.
అలాగే ఒకవైపు హిందూపురం ఎమ్మెల్యేగా ఆయన అటు రాజకీయంగా చేస్తున్నారు, ఇటు బసవతారకం పెట్టి ఆయన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి అన్ని రంగాల్లో ఉన్న ఏకైక హీరో ఈరోజు బాలయ్య బాబు గారు.
balakrishna గారు. హ్మ్.
ఆయనే ఆంధ్రా కింగ్ మా దృష్టిలో.
అండ్ ఇంకోసారి ఇప్పుడు ఇది తాలూకా అనే పదం మనకు పిఠాపురంకి మన పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పిఠాపురం తాలూకా అని స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఆ, andra king taalukaa అని చెప్పేసి అంటే ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి కటౌట్ పెడితే బాగుండేది కానీ కొంతమంది అంటున్నారు. సో మీరేమంటారు దాన్ని?
పవన్ కళ్యాణ్ గారు కటౌట్ పెడితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
ఉమ్.
కాకపోతే నా దృష్టిలో ఏంటంటే ఈరోజు బాలయ్య బాబు గారు ఒక సినిమా రంగమే కాదు, ఆయన సేవా రంగం, రాజకీయ రంగం, అలాగే ఈరోజు పద్మభూషణ్ కానీ అన్ని కోణాల్లో అన్ని రంగాల్లో ఈరోజు బాలయ్య బాబు గారు కింగ్ లాగే ఉన్నారు.
బాలయ్య గారు. ఉమ్. సామాజిక సేవా రంగాలు కావచ్చు. ఆ. ఉమ్. అవును అవును. ఉమ్. ఓకే.
ఆయన ఎక్కడా తగ్గడు.
ఉమ్.
ఏదైనా ముక్సూటి మనిషి, ఏదైనా ఉంటే ముఖం మీదే చెప్పేస్తాడు.
ఉమ్. అవును.
చాలా మంది బాలయ్య బాబు కొన్ని కొన్ని ఫంక్షన్లో చేయి చేసుకున్నారంటారు, ఆయనే చెబుతూ ఉంటాడు, అభిమానులు నా అభిమానులు నేను చేయి చేసుకున్నా నా మీద ప్రేమ చూపిస్తుంటారా అని.
ఉమ్. ఆ. ఆ. అవును.
ఈరోజు ఏదైనా నందమూరి తారక రామారావు గారి తర్వాత ఆ లెజిస్లేషన్ కంటిన్యూ చేస్తున్న ఏకైక హీరో నందమూరి balakrishna గారు. ఆయనే మా దృష్టిలో ఆంధ్ర కింగ్. ఈ కట్అవుట్లో ఉపేంద్ర గారి ప్లేస్లో మేము బాలయ్య బాబు గారిని ఊహించుకున్నాం.
ఓకే.
రెడీ.
యా అన్న, హాయ్ అన్న.
ఆయన
సో ఇప్పుడు రీసెంట్ గా రామ్ పోతినేని గారి సినిమా ఒకటి andra king taalukaa అని గ్లింప్స్ వచ్చాయి దాని నుంచి.
ఆ,
అయితే అందులో andra king taalukaa అని చెప్పేసి ఉపేంద్ర గారి కట్అవుట్ పెట్టారు. సో అసలు ఆంధ్ర కింగ్ అంటే మీకు ఎవరు గుర్తుకొస్తారు?
ఆ, ఆ. ఈ ప్రశ్న నన్ను కాదన్న, ఎల్కేజీ కుర్రాడిని అడిగినా చెప్తానన్నా. ఏ ఏ ఏ అల్లు అర్జునే గుర్తు వస్తాడన్న, ఇంకెవరు గుర్తుకు రారన్న.
ఆ, ఆ. మరి ఇప్పుడు ఒకవేళ ఆ సినిమాలో ఇక్కడ ఉపేంద్ర గారి క్యారెక్టర్ అల్లు అర్జున్ క్యారెక్టర్ లేకపోతే ఎవరైనా వేరే హీరో క్యారెక్టర్ పోషిస్తున్నాడని తెలిస్తే ఏ విధంగా ఉంటుంది?
చిన్నపిల్లలకి అదే గుర్తుకొస్తుంది.
క్యారెక్టర్ అనేది డైరెక్టర్ చెప్పే దీన్ని బట్టి డిపెండ్ అయి ఉంటది, క్యారెక్టర్ తో సంబంధం లేదు.
ఉమ్.
అక్కడ డైరెక్టర్ ఏ క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తే అదే చేయాలి.
కాలేజా?
ఆ,
అలాగని మన మంగపతి గారు వేలం క్యారెక్టర్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు. అయినా కూడా అక్కడ సినిమా హిట్ కోసం, హైలైట్ కోసం ఆయన చేశారు.
ఆ, ఆ,
అట్లా క్యారెక్టర్ అనేది డైరెక్టర్ బట్టి ఉంటది కానీ హీరో బట్టి కాదు.
ఆ. ఉమ్. అండ్ కొంతమంది దీన్ని విమర్శిస్తున్నారన్న, ఖచ్చితంగా ఉపేంద్ర గారి కట్అవుట్ తీసేసేయాలి, మన ఆంధ్ర కింగ్ ఎవరో వాళ్ళ ఫోటో పెడితే బాగుంటది, తెలుగు వాళ్ళ ఫోటో పెడితే బాగుంటది అంటున్నారు. సో మీరు
ఆ. ఒకళ్ళ సర్టిఫికేట్ ఇస్తే వచ్చే స్థాయిలో లేరన్న.
ఆ, ఆ,
ఎవరి బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఉందన్న.
ఆంధ్ర కట్అవుట్ ఆంధ్ర కింగ్ అంటే ఇంకా అల్లు అర్జునే అన్న.
ఆ.
ఇంకా దాని మీద ట్రోల్స్ మేమ్స్ చేయాల్సిన పని లేదు.
అదే ఒకవేళ మార్చాల్సి వస్తే ఈయన పెడితే బాగుంటుంది అనుకుంటున్నా, లేకపోతే అదే కంటిన్యూ అయితే బాగుంటుంది?
ఆ, మా- మార్చ నిజంగా అది హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెస్ట్ చేయాల్సిన విషయం. అట్లా పెట్టాల్సి వస్తే మరి ఆయన క- క- కర్ణాటకకు అవుతారు కానీ ఇక్కడ కాదు కదా.
అవును అవును అవును
ఆయన సినిమాలు ఏవో రా ఉపేంద్ర ఇట్లాంటి కొన్ని మూవీసే తెలుసు, చాలా మందికి తెలియదు ఆయన ఎవరు కూడా. సన్ ఆఫ్ సత్యమూర్తి ద్వారా ఆయన అయితే కొంతమందికి తెలిసారు, రీబ్యాక్ అయ్యారు.
అవును అవును అవును.
సో ఆయన అంటే ఇక్కడ ఆంధ్ర కింగ్ అవ్వరు. అట్లా అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్ట్ చేయాల్సింది.
ఆయన సో ఇప్పుడు రామ్ పోతినేని గారిది కొత్త సినిమా రాబోతుంది, andra king taalukaa అని చెప్పేసి గ్లింప్స్ కూడా వచ్చాయి.
బాయ్.
అయితే అందులో andra king taalukaa అని చెప్పేసి వెనకాల ఉపేంద్ర గారి కటౌట్ పెట్టారు. అసలు ముందుగా ఆంధ్ర కింగ్ అంటే మీకు ఎవరు గుర్తుకొస్తారు?
ఆంధ్ర కింగ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ట్రెండ్ లో ఉన్నది పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్,
ఆ, andra king taalukaa అంటే పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనేది ట్రెండ్ అవుతుంది.
అవును అవును.
బట్ అలా అనుకు అలా అనుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్,
అలా టికెట్స్ తీసుకొని ఇలా ఫ్లెక్సీ కనపడేసరికి ఉపేంద్ర గారు, ఆయన మంచి స్టార్, ఆయన కూడా మంచి చాలా మంచి పర్సన్ కూడా.
ఉమ్, ఉమ్,
బట్ చాలా హ్యా- అంటే ఇద్దట్లో ఎవరైనా ఓకే, బాగుంది.
ఉమ్. అంటే ఇప్పుడు లాస్ట్ ఒక టూ త్రీ మూవీస్ అన్ని కూడా రామ్ గారివి ఫ్లాప్ అవుతూ వస్తున్నాయి కదన్న. సో ఇప్పుడు ఒక అభిమాని ఆయన వాళ్ళ హీరో సినిమా వస్తే థియేటర్ దగ్గర ఏ విధంగా హల్చల్ చేస్తారని ఇట్లా లైన్ తీసుకున్నట్టు కనిపిస్తుంది.
అవును,
సో మరి ఈ సినిమా అనేది వర్కౌట్ అవుతుంది అనుకోవచ్చు ఆయనకి?
ఖచ్చితంగా అండి. నేను షూట్ షూట్ చూసాను నేను. బట్ ఇదేంటంటే థియేటర్ ఓనర్ కూతురు ఉంటది అండ్ ఈయన అభిమాని హీరో కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారు.
ఉమ్, అవును. ఉమ్,
దాని పరంగా నడిచే సినిమా ఇది. చాలా బాగుంటది, చాలా మంచిగా వచ్చింది.
ఉమ్, ఉమ్,
ప్యూర్ లవ్ స్టోరీ చాలా బాగుంటది,
ఉమ్,
ఒకవేళ ఉపేందర్ గారి క్యారెక్టర్ పవర్ స్టార్ గారి క్యారెక్టర్ అని చెప్పి తెలిసి ఎట్లుంటది అంటారు? ఫ్యాన్స్ కి పండగ అంటారు.
మామూలుగా ఉండదు ఇంకా.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రాలో కింగ్ కాబట్టి
ఉమ్,
ఉమ్,
ఇంకా అదే వేలో వెళ్ళిపోతుంది. మంచి టైటిల్ కూడా అదే ఉంది కదా, ఆంధ్ర
అవును.
అవును.
కింగ్ తాలూకా అని.
ఉమ్.
ఇంకా చాలా బాగుంటది.
ఓకే అండి. ఉంది andra king taalukaa అని. అసలు ముందుగా ఆంధ్ర కింగ్ అంటే మీకు ఎవరు గుర్తుకొస్తారు చెప్పండి?
నేను కూడా యూట్యూబ్ లో గ్లింప్స్ చూశాను.
ఉమ్,
అయితే ఆంధ్ర కింగ్ అనగానే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గుర్తొచ్చాడు.
ఉమ్,
కానీ ఆ ఇమేజ్ కట్అవుట్ ఉంది కదా, ఉపేంద్ర గారి ఉండటం వల్ల నేను షాక్ అయ్యాను.
ఉపేంద్ర గారు. ఉమ్,
అంటే ఏదోలా అనిపించింది నాకు. అరే మన స్టార్ ని పెట్టాలి కానీ బయట స్టార్ ని పెట్టడం ఏంటి, మనలో మనకి ఎంకరేజ్మెంట్ లేదు అన్నట్టు ఫీల్ అయ్యాను.
ఉమ్, ఉమ్. అన్న ఇప్పుడు ఇప్పటి వరకు లాస్ట్ కొన్ని రెండు మూడు సినిమాలు కూడా రామ్ గారివి ఫ్లాప్ హౌస్ వస్తున్నాయి. సో ఇప్పుడు ఒక హీరో అభిమానిగా సినిమా థియేటర్ దగ్గర ఏ విధంగా హల్చల్ చేస్తారు అభిమానులని ఒక లైన్ తీసుకున్నారు. సో ఈ సినిమా రామ్ గారికి వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అనుకుంటున్నాను నేను.
ఉమ్,
అంటే టీజర్ వరకు అంటే గ్లింప్స్ వరకు అయితే బాగానే ఉంది.
ఉమ్,
లాస్ట్ లాస్ట్ మినిట్ లో కొంచెం డిసప్పాయింట్ అయ్యాను ఆ కట్అవుట్ వల్ల.
ఓకే. ఉమ్. అంటే ఇప్పుడు ఒకవేళ ఉపేంద్ర గారి కట్అవుట్ వల్ల కొంత అంటే ఫ్యాన్స్ అందరూ డిసప్పాయింట్ అవుతారు అనుకుంటే తెలుగు వాళ్ళు, ఆ ప్లేస్ లో ఎవరి కట్అవుట్ పెడితే బాగుంటది అనుకుంటున్నారు?
Obviously power star Pawan Kalyan cutout.
ఆ. అంటే కొంతమంది బాలయ్య బాబు గారు పెడితే బాగుంటుంది, ఎందుకంటే ఆయన రాజకీయ రంగంలో, సినిమా రంగంలో, సామాజిక సేవలు అన్నింటిలో కూడా ముందుంటున్నాడు.
నేనైతే
సో కింగ్ అంటే ఆయన కూడా కొంతమంది అంటున్నారు.
బాలయ్య బాబు గారు అంటే కొంతమందికి ఇష్టం, నేనైతే చిరంజీవి గారి ఫ్యాన్ నేను.
ఉమ్. ఓకే ఓకే.
ఓకేనా?
ఉమ్.
ఆయన స్థా ఆ- ఆ స్థాయి లేకపోయినా సరే నెక్స్ట్ స్థాయి పవర్ స్టార్ ఉందని నా ఫీలింగ్.
ఆ.